అందరికీ వందనాలండి. నిన్నటి కాల సమయంలో మా సంఘ విశ్వాసులు, అయ్యా కోత కోస్తా ఉన్నాం, వచ్చి ప్రార్థన చేయండి అంటే వెళ్ళాను. వెళ్తున్న దారిలో మా సంఘ విశ్వాసి చిలకయ్య అని తొంభై సంవత్సరాల పై వయసు ఉంటుంది. కానీ ఆయన కూడా ఒక దగ్గర కూలీకి పనికి వెళ్ళాడు, కోత కోస్తా ఉన్నాడు. ఇతని గురించి మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, బలంగా ఉండి దొంగతనాలు చేసేవారు, చదువుకొని ఏ పని పాటు చేయకుండా తల్లిదండ్రుల మీద ఆధారపడేవారు, ఊరకనే పోరం పోగులు తిరిగే వాళ్ళు కూడా ఇతన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి. ఇలాంటి వారి కొరకు దేవుడు ఒక మాట చెప్తున్నాడు.
అయ్యగారు అయ్యగారు వాడు బియ్యం ఎంత తెచ్చా ఇంటి కోట మన తెచ్చే ఏడు సరిపోద్ది.
చిలకయ్య, ఆ, ఆ. ఆ,
అప్పుడు రూపాయి బియ్యము అరలు ఎంత రూపాయిన్నర
ఆ, ఆ. ఇప్పుడు ఇప్పుడు నీకు వయసు ఎంత ఉంటుంది వయసు?
వయసా?
ఆ,
సౌందర్య చచ్చిపోయి బెంగళూరులో ఉన్నాను.
ఆ.
ఎన్టీ రామారావు చచ్చిపోయికి రాజమండ్రిలో ఉన్నాను.
ఇప్పుడు ఒక తొంభై ఉంటుందా? తొంభై సంవత్సరాలు, తొంభై దాటి ఉంటుంది.
ఉంటది. రాళ్ళు మోసే ఇల్లు కట్టాము.
ఆ, ఆ,
ఇప్పుడు రాయి మోయమండి.
ఆ.
మోటార్.
ఎవరి మీద ఆధారపడకుండా సమాజంలో గౌరవంగా బ్రతకాలనుకుంటే నీవేదైనా పని చేయాలని తీర్మానం తీసుకుంటే దేవుడు నీకు మంచి పని ఇస్తాడు, మంచి ఉద్యోగం ఇస్తాడు. దేవునిపై ఆధారపడండి, కుటుంబానికి దీవెనకరంగా ఉండండి. మా చిలకయ్యకి తొంభై దాటి ఉంటే వయసు, కానీ పొలంలో ఎప్పటికీ కోత కోస్తున్నాడు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము అనే దేవుని మాట జ్ఞాపకం చేసుకోవాలి.